Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది తెలుసుకునే ముందు మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కను మీరు చూసే ఉంటారు. ఎక్కడైనా రోడ్ల పక్కన అక్కడ కనిపిస్తూ ఉంటుంది. మీకు అందంగా కనిపిస్తాయి, కానీ వీటి పేరేంటో మీకు తెలియదు. ఈ వీడియోలో దీని పేరు, ఇది దీని ఉపయోగం ఏంటి, ఎక్కడిది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ మొక్క అనేది Ipomiyapanduraata దీని పేరు. దీనినే Manoftheearth, Adavibangaladumpawine, Manrootwildsweetpotato, Wildrabbers అని కూడా ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. అయితే ఇది యాక్చువల్గా మన భారతదేశానికి చెందిన మొక్క కాదు. ఇది ఉత్తర అమెరికాకు చెందిన మూలికలతో కూడిన శాశ్వత తీగజాతి మొక్క. అయితే ఇది ఒక కలుపు మొక్కగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా విస్తరించడం జరిగింది. ఈ మొక్క ఎక్కువగా చూడండి, గుండె ఆకారపు ఆకులు కలిగి గులాబీ రంగు కాండంతో గరాటి ఆకారపు తెల్లని పువ్వులతో మనకు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ పాండురాట మొక్క అనేది దాదాపుగా ముప్పై అడుగులు ఎత్తుకు పెరిగి పెనుగులాడే తీగగా, అంటే ఏదైనా పక్కనే మొక్క కానీ చెట్టు కానీ లేకపోతే తడక ఏదైనా కర్రలు అలాంటివి ఉంటే దానిలో పెనవేసుకుపోయి పెనుగులాడుతూ ఉంటుంది. అయితే ఇది ఆలివ్ ఆకుపచ్చ కార్డేట్ ఆకులను కలిగి ఉంటుంది. ఈ మొక్కకు ఉండే పువ్వులు ఐదు సమూహాలుగా ఉంటూ గొట్టం ఆకారంలో గులాబీ లేదా ఊదా రంగు గొంతుతో తెల్లగా మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ పువ్వులు రాత్రిపూట మరియు తెల్లవారి ఉదయం పది గంటల లోపు మాత్రమే మనకు ఎక్కడికైనా వెళ్తే కనిపిస్తూ ఉంటాయి. మధ్యాహ్నం టైంలో అయితే ఇవి వాడిపోయి పోతూ ఉంటాయి. అయితే ఇవి ఎక్కువగా ఈ మొక్కలు ఎక్కడ ఉంటాయంటే రోడ్ల ప్రక్కన, వాగుల పక్కన, రైల్వే గట్ల పక్కన, అదేవిధంగా హైవేల పక్కన ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ మొక్కలు వీటికి కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అవి ఏంటంటే ఈ దుంపలు ముదిరివి చాలా చేదుగా ఉంటాయి, కానీ లేతవనేవి తినడానికి మనకు తింటే చాలా బాగుంటాయి. ఇవి కాల్చుకొని కూడా తింటూ ఉంటారు. అయితే ఈ లేత దుంపలు తినడం వలన చాలా మేలు జరుగుతుందని మనకు నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా దీని వేర్లను పౌల్ట్రీస్ తయారీకి కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే రొమాటిక్ కీళ్ళల్లో నొప్పిని ఇది తగ్గించడంలో బాగా ఉపయోగిస్తారు. అలాగే దీని వేర్ల నుండి కూడా కషాయం తయారు చేసుకొని ఎక్కువగా ఉపయోగిస్తూ వాడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ మొక్కని మీ పరిసరాల్లో కానీ మీరు ఎక్కడైనా మీ చుట్టుపక్కల చూసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా కావాలను తెలియాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మాలాంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సప్ మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసేవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. అలాంటి వారిని ప్రోత్సహిస్తే మీకు ప్రకృతి మొక్కలకు సంబంధించి ఎంతో సమాచారాన్ని మీ ప్రోత్సాహంతో మేము మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ జీవి ఈ మానవాళికి ప్రకృతి మొక్కలు అనేవి ఎంతో అవసరం. అలాంటి వాటి గురించి మీలోని మీకు అవగాహన కల్పించడానికే మా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి మీకు ఎన్నో వీడియోలు అందించడం జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you thank you one and all.